ఇక నేను నా ధైర్యం, నా నమ్మకం అన్నీ కూడా కోల్పోయాను. నేను నా విడాకుల సమయంలో నేను ఏం చెప్పానో ఆ మాటలే నిజం చేసుకుంటూ వచ్చేసాడు నాగచైతన్య అంటూ నాగచైతన్య నిశ్చితార్థంపై ఎమోషనల్ అవుతూ కన్నీళ్ళు పెట్టిన సమంత. అయితే అక్కినేని కుటుంబ సభ్యుల మధ్యన ఎంతో ఘనంగా అయితే నాగచైతన్య శోభితల నిశ్చితార్థం జరిగింది. అక్కినేని వారసుడు అయిన నాగచైతన్య మరియు సమంతకి పేరు టాలీవుడ్లో ఎంతో పాపులర్ పేరు అని మనందరికీ తెలిసిందే. అయితే ప్రేమించి పెళ్లి చేసుకున్న వీళ్ళిద్దరూ నాలుగేళ్ల వివాహం బంధంతో విడిపోయారు ఈ జంట. అయితే పెళ్ళి అయిపోయి విడాకులు జరిగినప్పటికి కూడా వీళ్ళిద్దరి పేరుని ఇప్పటికీ కూడా అభిమానులు ఎంతగానో ఆదరిస్తారు. అలాంటిది నాగ చైతన్య అయితే తన లైఫ్లో మరొక కొత్త అమ్మాయి వచ్చేసింది అంటూ ఈ రోజు అయితే తన నిశ్చితార్థంతో అయితే అభిమానులు అందరికీ తెలియజేసుకుంటూ వచ్చేసారు సోషల్ మీడియా వేదికగా. అయితే సమంతతో విడాకుల తర్వాత శోభితతో ప్రేమలో ఉన్న నాగ చైతన్య అయితే కలిసి వెకేషన్కి వెళ్ళం వెళ్ళడం, యూరోప్ నుంచి ఫొటోస్ని షేర్ చేయడం, అలాగే వీళ్ళిద్దరు వెకేషన్ నుంచి చాలా ఫొటోస్ కూడా బయటకు వైరల్గా కూడా మారాయి. అయితే వీళ్ళిద్దరిది రిలేషన్షిప్ కోసం ఎప్పుడు కూడా అఫీషియల్గా మాట్లాడకపోయినప్పటికీ నాగ చైతన్య మాత్రం ఎప్పుడు కూడా కాదని కూడా చెప్పలేదు. అయితే ఇప్పుడు శోభితని నేను పెళ్ళాడబోతున్నాను అని డిసైడ్ అయిపోయాడు నాగ చైతన్య. అయితే వీళ్ళిద్దరూ కలిసి అక్కినేని కుటుంబ సభ్యుల మధ్యనే అక్కినేని ఇంట్లోనే నాగార్జున గారి చేతుల మీదుగా ఎంతో ఘనంగా అయితే నిశ్చితార్థం జరిగింది. ఇంకా ఈ నిశ్చితార్థంపై సమంత ఎమోషనల్ అవుతూ నా ధైర్యం, నా నమ్మకం అన్నీ కూడా కోల్పోయాను. నా విడాకుల సమయంలో నేను ఏం చెప్పానో ఆ మాటలన్నీ నిజం చేసుకుంటూ వచ్చేసాడు నాగ చైతన్య. నా జీవితం నాశనం అయిపోయింది అంటూ సమంత అయితే ఎమోషనల్ అవుతూ కన్నీళ్ళు పెట్టుకుంటూ వచ్చేసింది.